Welcome to Sri News Ongole. ఈరోజు మన స్టూడియోలో పాస్టర్ ఏసుదాసు గారు దేవుని యొక్క మంచి మాటలను చెబుతున్నారు. ఆ మాటలను మనం విందాం, ఆచరిద్దాం, పాటిద్దాం. దేవుని మాటలు మనసుతో విందాం.
మీ ఎదుట నున్నప్పుడు మీలో అణుకువగలవాడనై ఉంటిని. ఎదుట నేనెప్పుడు ఎడల ధైర్యము గలవాడనై ఉంటిని. పౌలును నేను యేసుక్రీస్తు యొక్క మరి సాత్వికమును మృదుత్వమును బట్టి మృదుత్వమును బట్టి మిమ్మను ఆ, అడుగుచున్నాను. మరి శరీర ప్రకారము మరి నడుతుననుకుంటున్నాను. మమ్మల్ని మీరు గుర్చి మిమ్మల్ని గుర్చి కొందరు అనుకొనుచున్నారు. కారం అట్టివారి ఎడల నేను తెగించి కాఠిన్యము చూపవలనని తలంచుకొనుచున్నాను. కానీ నేను వచ్చినప్పుడు అట్లు కాఠిన్యమును చూపకుండునట్లు చేయుడని నేను మిమ్మను బతిమాలుకొనుచున్నాను. అపొస్తలుల అధ్యాయము మొదటి వచనము నుండి ఆరు వచనాలు. అలాగే మావో ఈ మా యుద్ధమునకు కరుణ శరీరోపధారి అయి కావు గాని దేవుని ఎదుట దుర్గమును పడద్రోయజాలినంతగా చెప్పుచున్నాను. నిరంతరము దేవుని గూర్చి జ్ఞానమును అడ్డగించి ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తు లోబడినట్లు మరియు చెరబట్టి మీరు సంపూర్ణము విధేయతను కలిగి ఉండవచ్చును. సమస్తమైనటువంటి అవిధేయతను ఆయన పత్రిక ఎందున ఆయన అలాగే సిద్ధపడి ఉన్నాము. ఈ విధముగా ఆ, మీరు పరగతులను పై పైకి మీరు చూచుదురు. క్రీస్తు వాడునని నమ్ముకొని ఎడల క్రీస్తు వాడునని తన మనస్సులో తాను తిరిగి ఆలోచుకొని ఆలోచించుకొని వలెను. పడద్రోయబడుటకు తాము కాక మిమ్మను మరి కట్టుటకే ప్రభు మాకు అనుగ్రహించి అధికారం ఇచ్చి ఉన్నాడు. వేరొకటి వేళ కొంచెము అధికముగా అతిశయపడుచు నేను సిగ్గుపడుచుటకు నేను వ్రాయు పత్రికల వలన మిమ్మును భయపెట్టవలనని ఉన్నట్లు కనబడకుండా ఈ మాట చెప్పుచున్నాను. అతని పత్రిక ఘనమైనదని, బలీయమైనదని, గాని అతడు శరీర రూపమునకు బలహీనుడని, అతని ప్రవచనము కొరగానిదని ఒకడు అడిగినప్పుడు పత్రికల ద్వారా మాకు మాకు అలంకరించబడి వారై ఉన్నారు కదా. బట్టి అట్టి వారమై ఉందుమని అట్లనువాడు తలంచుకొని పరచవలెను. తమ్మును తామే మెచ్చుకొని కొందరితో జతపరుచుకుని ఉన్నవాడై వారితో బ్రతిమాలుకొనుటకై మేము తెగింపజాలము గాని వారు తనలోనే ఒకరిని బట్టి ఒకరు ఎన్నిక చేసుకుని ఒకరితో ఒకడు పరిచూ పరి పరి పరిచర్యను చూసుకుంటూ గ్రహింపలేక ఉన్నారు. మేమైతే మే మీరకు మించి అతిశయపడము. మేమైతే మేము అతిశయపడము, కానీ మీరున్న స్థలములో మరియు నడుచు వరకు రావలనని దేవుడు మాకు కలిగిన ఇచ్చిన మేరకు లోబడి ఉండి అతిశయము ఉంచుచున్నాము. మేము క్రీస్తు సువార్త ప్రకటించుచు మీ వరకును వచ్చి మీ మీ వద్దకు రాని వారమైనట్టు మేము మా మేర దాటి వెళ్ళముచున్న వారము కాము. మేము మేరకు మించి ఇతరుల ప్రయోజనముల గురించి అయితే ఈ విధమైనటువంటి విషయాలను గురించి అతిశయపడము. మీ విజ్ఞాపనములు అభివృద్ధి అయిన కొలది మరి మాకు అధికమై ఉండును. మేరలకు లోబడవలనని సువార్త మరి విశేషములుగా వ్యాపింపజేయుచున్నాము అని అతని ప్రదేశములో కూడా సువార్త ప్రదేశముగా మేము మీ మూలముగా ఘనపరచుచున్నాము. నిరీక్షిస్తున్నామే గాని మరి ఒకని మే- మేరలో మేము చేరలేదు. సిద్ధమైన ఉన్నవని చూచి ఉన్నట్లు అతిశయింపకారము. అతిశయించువాడు ప్రభువు నుంచే అతిశయింపవలెను. ప్రభువు మెచ్చుకొని వాడే యోగ్యుడు గాని తనను తానే యోగ్యుడని వాడు యోగ్యుడు కాదు.